హేమాంగి ధీర్ స్థాపించిన సైన్స్ ఆధారిత స్కిన్‌కేర్ స్టార్టప్ బీ క్లినికల్ టైటాన్ కాపిటల్ నేతృత్వంలో సీడ్ ఫండింగ్లో ₹2 కోట్లు సమీకరించింది. ముంబైలో ఉన్న ఈ కంపెనీ జెన్ జెడ్ మరియు మిలీనియల్స్‌ను లక్ష్యంగా చేసుకుని క్లినికల్లీ ధృవీకరించబడిన వృద్ధాప్య నిరోధక ఉత్పత్తులపై దృష్టి సారిస్తోంది. సాంప్రదాయ ఉత్పత్తులకు మించి, ప్రభావవంతమైన, సైన్స్ ఆధారిత స్కిన్‌కేర్ పరిష్కారాల కోసం పెరుగుతున్న డిమాండ్ను ధీర్ తీర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ నిధులు బీ క్లినికల్ తయారీని అంతర్గతీకరించడానికి, నాణ్యత నియంత్రణను నిర్ధారించడానికి మరియు దాని ఉత్పత్తి శ్రేణిని విస్తరించడానికి సహాయపడతాయి. ఆధునిక స్కిన్‌కేర్ వినియోగదారుల అవగాహనను గుర్తిస్తూ, టైటాన్ కాపిటల్ పెట్టుబడి బీ క్లినికల్ విధానానికి మద్దతు ఇస్తోంది. బీ క్లినికల్ దాని వృద్ధాప్య నిరోధక ఉత్పత్తులను మరింత వైవిధ్యపరచాలని లక్ష్యంగా మరియు క్లినికల్లీ నిరూపితమైన స్కిన్‌కేర్ పరిష్కారాల కోసం చూస్తున్న వినియోగదారులతో దీర్ఘకాలిక సంబంధాలను పెంపొందించుకోవాలని యోచిస్తోంది.